నమస్కారం అండి. నా పేరు mbr Varma. నా యూట్యూబ్ ఛానల్ పేరు mbr Varma. మనం ఎంతో మంచి లైఫ్ జీవించుంటాం. అనుకోకుండా జీవితంలో ఒడిదుడుకులు రావడం వల్ల ఒక చిన్న ఇంట్లో అద్దెకెళ్ళిపోవడం కానీ, చిన్న ఇంట్లో నివసించవలసినటువంటి పరిస్థితులు రావడం కానీ జరుగుతూ ఉంటాయి. లేదా మనం చాలా ప్లానెడ్గా చాలా జాగ్రత్తగా డబ్బులు ఖర్చు పెట్టి దాచుకుంటూ ఉంటాం, చాలా జాగ్రత్తగా ఉంటాం ఖర్చు విషయాల్లో. కానీ ఒక చిన్న ఇల్లు మంచిది, ఓ తక్కువ రేట్లో వస్తే బాగుండు, ఈ అద్దె కట్టుకునే బదులు ఈఎంఐ కట్టుకోవచ్చు అని అనుకుంటాం. కానీ రియల్ ఎస్టేట్లో చూస్తే మనకి అటువంటి ఏజెంట్లు మనకి ఎక్కడ కనిపించరు. మన బాధను అర్థం చేసుకునే ఏజెంట్లు ఎవరు కనిపించరు. నేను ఈరోజు మీకు ఒక గేటెడ్ కమ్యూనిటీ అంటే ఒక విల్లాలో మనం ఉండాల్సిన వాళ్ళం ఎక్కడో చిన్న రూమ్లో అద్దెకుంటున్నాం. అలాంటి ఒక విల్లా కల్చర్ ఉన్నటువంటి అపార్ట్మెంట్లో ఎవరి కారు వాళ్ళ ఇంటి ముందు, చక్కటి వీధులు, విల్లాస్ ఉండే ప్లేస్ ఎలా ఉంటుందంటే చక్కటి రోడ్లు ఉంటాయి, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, ఎవరి ఫ్లాట్ వాళ్ళకు ఉంటుంది. అలాంటి కల్చర్లో ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఉండేటటువంటి ఒక తక్కువ బడ్జెట్లో మనకు అవకాశం రాదు అని అందరూ డిసైడ్ అయిపోయి ఉంటారు. కానీ నేను నిరంతరం ఇలా ఆలోచిస్తా, ఇలాంటి వాళ్ళకి కూడా ఒక మంచి ఎన్విరాన్మెంట్లో మంచి రోడ్లతో చక్కగా లైన్గా విల్లాస్లాగా ఉండే ఇల్లులు ఉండి ఒక 20 లక్షల్లో వస్తే బాగుండే సెకండ్ హ్యాండ్ మనం అమ్ముదామని అనుకుంటూ ఉంటాను. అయితే అలాంటిది నాకు ఇప్పుడు మీకు ధవళేశ్వరంలో కాటన్పేట అనే ఏరియాలో మీకు నేను ఇప్పుడు చూపించబోతున్నానండి. ఇది నేను ముందుగా మీకు ఎందుకు చెప్తున్నానంటే వీడియో చూసినంత మాత్రాన మీరు అర్థం చేసుకోలేరు. అందుకే నేను ముందుగా ఈ యొక్క చిన్న బ్రీఫ్ నోట్స్ అనేది మీకు చెప్తున్నా. మీకు గనక ఇది చూడాలి అంటే వచ్చి చూడండి. ఇది 19 లక్షల రూపాయలు చెప్తున్నారు. Double bedroom, second floor, lift అవసరం లేదు దీనికి. చాలా ప్లాన్డ్గా కట్టినటువంటి అపార్ట్మెంటు, అంటే గ్రూప్ హౌస్ అనమాట అండి ఇది. దీన్ని అపార్ట్మెంట్ అని కూడా మనం అనకూడదు, విల్లాస్లా కట్టిన గ్రూప్ హౌస్లు ఇవి. ఇది మనకి 19 లక్షలు చెప్తున్నారు. రేటు మనం మాట్లాడదాం, ప్రాబ్లం లేదు. నా కమిషన్ వచ్చి 50,000 రూపాయలు. ఇది వెస్ట్ ఫేసింగు, 2 బెడ్రూము, గేట్ మొత్తం గ్రిల్ వేసి ఉంటుంది. మన ఇంట్లోకి ఎవరికి రావడానికి స్కోప్ ఉండదు, మొత్తం గ్రిల్ వేసేసి ఉంటుంది. మళ్ళీ లోపల మన డోర్ మళ్ళీ మనకు ఉంటుంది. చాలా చక్కగా ప్లానెడ్గా చూస్తేనే మనకి ఇలాంటి ప్లేస్లో ఉంటే బాగుండే అని అనిపిస్తుంది మనకి. కాబట్టి ఇప్పుడు మనం ఆ వీడియో చూపిస్తానండి, దాని డీటెయిల్స్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు చూదురు కానీ. అయితే ఇక్కడ మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే రాజమండ్రి సిటీలోనే ఉండాలి అని ఎప్పుడూ అనుకోకండి. ధవళేశ్వరంలో కూడా ఇప్పుడు రాజమండ్రి సిటీలో కలిసిపోయింది, బాగా డెవలప్ అయింది, చక్కటి రోడ్లు ఉన్నాయి. త్వరలో పుష్కరాల టైం కల్లా మంచి సిటీగా రూపుదిద్దుకునే అవకాశం ఈ ధవళేశ్వరానికి ఉంది. రండి వీడియో చూద్దాం. తక్కువ రేట్లో మనం ఒక గ్రూప్ హౌస్లో ఇల్లు కనుక్కోవడం అనేది ఒక కళ అండి. అది దాని క్వాలిటీని ఐడెంటిఫై చేయాలి, లొకేషన్ ఐడెంటిఫై చేయాలి. చూస్తున్నారు కదా ఎంత వెలుగ్గా ఉంది, ఎంత నీట్గా, ఎంత అందంగా ఉంది. ఇది వెస్ట్ ఫేసింగ్ అండి, పడమట ఫేసింగ్. మీరు చూస్తున్నారు హాల్ ఇది అండి. వెస్ట్ ఫేసింగ్, 2 బెడ్రూమ్లు, ఒక హాలు, ఒక కిచెన్ అండి. ఇది 10 సంవత్సరాలు అయింది కట్టి. మనకి చాలా తక్కువ రేట్లో వస్తుందండి ఇది, 19 లక్షలు. ఇది గోదావరి వాటర్ ఉంది, బోర్ వాటర్ ఉంది, ఒక బాల్కనీ ఉంది. యూడిఎస్ వచ్చి షేరు 50 గజాలు, 850 SFT అండి. ఇది చాలా కంఫర్ట్గా గాలి వెలుతురుతో కూడినటువంటి అపార్ట్మెంట్ అండి ఇది. ఇది ప్రశాంతత అనేది ఈ ఇంట్లో చాలా బాగుంటుందండి. తర్వాత సేఫ్టీ అనేది కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇది ఉన్నది ధవళేశ్వరంలో కాటన్పేటలో ఉంది. మీరు కిచెన్ కూడా చూస్తున్నారు. ఇలాంటి ఇల్లు, ఇది సెకండ్ ఫ్లోర్లో ఉంది. ఇది మీరు కావాలి అని అనుకుంటే నన్ను కాంటాక్ట్ చేయొచ్చండి, నేను చూపిస్తాను. ఏ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి, అంటే 2 bedrooms, 2 bathrooms, second floor, west facing, 850 SFT, UDS 50, Godavari water, boring water, car parking అందరూ బయట పెట్టుకుంటారు. ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీలోదండి. ఇది మామూలుగా ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా కట్టేసింది కాదు. గేటెడ్ కమ్యూనిటీ, దీనికి కొన్ని నామ్స్ ఉంటాయి, ఒక కాలనీ ప్లానింగ్ ఉంటుంది, ఆ ప్లానింగ్ ప్రకారం ఉంటుందండి ఇది. ఇది మరి ఎవరు అదృష్టవంతులు ఇది కొనుక్కుంటారు నాకు తెలియదు, కానీ వాళ్ళు చాలా పీస్ఫుల్గా ఉంటుందండి వాళ్ళ లైఫ్ ఇలాంటి దాంట్లో ఉంటే అండి.
అవి కూడా బాల్కనీలో పెట్టారు కదండి.
కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనబడుతున్న నా నెంబర్కి కాల్ చేయొచ్చండి. నాకు ఒక అరగంట ముందు చెప్తే నేను వచ్చి చూపిస్తాను. నా కమిషను 50,000 రూపాయలండి. ఇది మంచి అవకాశం, జార విడుచుకోకండి. సొంత ఇండివిజువల్, 10 సంవత్సరాల లైఫ్ అయింది, ఎక్కడ కూడా చెక్కు చెదరలేదు అపార్ట్మెంట్.